చాలామంది ఈ రైనీ సీజన్లో ఎక్కువగా ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటంటే చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల దాకా టైఫాయిడ్, అలాగే మలేరియా, డెంగ్యూ ఇలాంటి వైరల్ ఫీవర్స్తో ఎక్కువ బాధపడుతూ ఉంటారు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా. అయితే ఎక్కువగా ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది నేను ఈ వీడియోలో మీకు చెప్తాను. అయితే ఎక్కువగా ఆహారం మనం ఎలాంటివి తీసుకోవాలంటే హార్డ్ పదార్థం అంటే ఘన పదార్థం కాకుండా కొంచెం ఫ్లూయిడ్గా ఉన్న ఫుడ్ తీసుకోవాలి. ఎక్కువగా జ్యూసెస్ తాగడం. మనం ఏంటంటే ఈ జ్వరాలు వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఫుడ్ ఎక్కువగా తీసుకోబుద్ధి కాదు, ఏ ఫుడ్ తినబుద్ధి కాదు, అలాగే నోరంతా చేదుగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఎక్కువగా మనం ఫ్లూయిడ్స్ తీసుకోవడం వల్ల, మజ్జిగ తీసుకోవడం వల్ల, కొబ్బరి నీళ్ళు తీసుకోవడం వల్ల, అలాగే జ్యూసెస్లో కూడా షుగర్ అనేది అవాయిడ్ చేసి నార్మల్గా షుగర్ జ్యూసెస్ చేసుకొని తాగటం వల్ల హెల్త్కి మంచిది. ఎక్కువగా మన బాడీని కూలింగ్గా ఉంచుకోవాలి. అలాంటప్పుడే మనకి ఫీవర్ అనేది కొంచెం తగ్గుతూ ఉండిద్ది. అలాగే ఫ్లూయిడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల హెల్తీగా ఉంటారు, నీరసం అనేది రాకుండా ఉండిద్ది. ఇలాగే మనం వాటర్ అనేది హాట్ వాటర్ తీసుకోవాలి. ఎందుకంటే వాటర్ కంటామినేట్ అవ్వడం వల్ల కూడా, ఫుడ్ కంటామినేటెడ్ అవ్వడం వల్ల కూడా మనకి ఫీవర్స్ అనేవి వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు వాటర్ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగటం, పిల్లలకైనా పెద్దవాళ్ళైనా కొంచెం కొంచెం వాటర్ని బాయిల్ చేసుకొని గోరువెచ్చని నీళ్ళు తాగటం వల్ల హెల్తీగా ఉంటారు. అలాగే దగ్గు జలుబు అనేది త్వరగా రాదు. అలాగే చిన్నపిల్లలకి ఏం చేస్తూ ఉంటారంటే పేరెంట్స్ ఫీవర్ వచ్చిందని నైట్ టైం ఎక్కువగా మజ్జిగన్నము, పెరుగన్నము, కొబ్బరి నీళ్ళు ఇలాంటివి ఇస్తూ ఉంటారు. ఇలాంటివి నైట్ టైం అవాయిడ్ చేసి 4 లోపు కానీ 5 లోపు కానీ ఇలాంటి ఫుడ్ పెట్టడానికి ట్రై చేయండి. మీరు పెరుగు మజ్జిగ పెడతాం వల్ల వేడున్నా కానీ బయటకు కొట్టేసి యూరిన్ ద్వారా ఆ టైంలో ఇవ్వచ్చు. నైట్ టైం ఇవ్వడం వల్ల ఏంటంటే పిల్లలకి దగ్గు జలుబు వచ్చేసి ఒక్కొక్కరికి కఫంలాగా తయారైపోయి గురకలాగా వచ్చేసి నైట్ టైం ఆ ఫ్యాన్ గాలికి కానీ ఏసీకి కానీ. అలాంటప్పుడు మీరు అవాయిడ్ చేయడం చాలా మంచిది. అలాగే పెద్దవాళ్ళు కూడా ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోండి. ఎందుకంటే మీరు బయటకు వెళ్ళి వర్క్ చేస్తూ ఉంటారు, ఫుడ్ ఎక్కువ తినబుద్ధి కాదు కాబట్టి మీ బాడీని ఎప్పుడుగా మీ స్టమక్ అనేది ఎక్కువగా ఫుల్గా ఉంచుకోవడానికి ట్రై చేయండి. ఎక్కువగా వాటర్ తీసుకోవడం వల్ల ఆకలి అవుతుంది. ఫీవర్ తగ్గాక ఎక్కువగా కొంచెం చారు కూరలతో తినడానికి ట్రై చేయండి. అలాగే పప్పుతో కానీ, రసంతో కానీ, సాంబార్తో కానీ ఎక్కువగా చారు కూరలు కొంచెం సొరకాయతో కానీ, బీరకాయ ఎక్కువగా ఇలా ఫైబర్ ఫుడ్ తీసుకోవడం వల్ల మీరు మెడిసిన్స్ యూస్ చేస్తూ ఉంటారు కాబట్టి మోషన్ కూడా ఫ్రీ అయ్యింది. కొంతమందికి ఏంటంటే మెడిసిన్స్ తీసుకోవడం వల్ల మోషన్ అనేది ఫ్రీ అవ్వదు, స్టూల్స్ అనేవి కొంచెం గట్టిగా వస్తాయి. అందుకని ఫైబర్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల మోషన్ అనేది ఫ్రీ అయ్యింది. ఎక్కువగా ఫ్లూయిడ్స్ తీసుకోండి, హెల్తీగా ఉండండి, వాటర్ కొంచెం గోరువెచ్చని నీళ్ళు తాగండి, మంచి ఫుడ్ తీసుకోండి. ఇలా కొంచెం హైజీన్గా ఉండి హెల్తీగా ఉంటే మీకు ఈ ఫీవర్స్ అనేవి క్యూర్ అవుతాయి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Thank you.